గారు వారు అందుకొని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. డప్పు నృత్యం డమరుకం మోగా శివశిఖర లోక ప్రకాశన ప్లీజ్ అని అన్నట్టుగా శివుని చేతిలో డమరుకం ఉంటే ఆ డమరుక వాద్యానికి ఎంత మురిసిపోతాడో ఈ రోజు డప్పు చప్పుల మధ్యన గౌరవనీయులు మంత్రివర్యులు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రులు, రవాణా శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు విచ్చేస్తున్నారు. అలాగే వారితో వారిని రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు శ్రీ మామిడి హరికృష్ణ గారు వారిని సభా వేదిక వద్దకు తీసుకొచ్చి వారిని వారి చేతుల మీదుగా దీప ప్రకాశనం చేయించేటువంటి కార్యక్రమాన్ని వారు నిర్వహిస్తున్నారు. కొద్దిసేపు వారు కూర్చున్నాక ఆ తర్వాత మనం వేదిక మీదకి వారిని ఆహ్వానించుకుందాం. అలాగే అలాగే మరి పేరిణి నృత్య కళాకారులు వారు ముందు ముందు ఉన్నారు. వారు కూడా ఒక ప్రత్యేక ఆకర్షణగా ఈనాటి కార్యక్రమంలో వారు పాల్గొనున్నారు. శివార్చన ప్రతి సంవత్సరం గుడి చెరువు ప్రాంగణంలో అత్యంత వైభవంగా జరుగుతున్నటువంటి విశిష్ట కార్యక్రమంలో గారు ఇతర ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో రావడం మనందరికీ ఆనందదాయకం. క్రమం తప్పకుండా ప్రతి ఏడాది శివరాత్రి రోజున లింగో సమయంలో ఈ కార్యక్రమానికి మరి గౌరవనీయులు మీ చప్పట్ల మధ్యన వారిని సాదరంగా గారిని మరి సభావేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉత్సవ కమిటీ సభ్యులందరినీ కూడా భాషా సాంస్కృతిక సంచాలకులు మామిడి హరికృష్ణ గారు, అలాగే మన టెంపుల్ ఈవో గారు, వీరంతా కూడా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో జ్యోతి ప్రకాశన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రకాశనాన్ని ప్రారంభించుకుందాం. ఈ కార్యక్రమం జ్యోతి ప్రకాశనం ప్రారంభించుకోవడం.
ఓం సత్యోజాతం ప్రపద్యామి సత్యోజాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. జ్యోతిష్మణీం దాసానయామి జ్యోతిష్కరం దాసానయామి జ్యోతిర్వినం దాసానయామి భాస్వతీం దాసానయామి జ్వలంతీం దాసానయామి మల్మలా భవంతీం దాసానయామి దీప్యమానాం దాసానయామి రోచమానాం దాసానయామి యదస్రా బృహజ్యోతిషం దాసానయామి బోధయంతీం దాసానయామి జాగృతీం దీపమలంకృత్య. రండి, ఈ ముందు రండి, ముందు రండి అన్న, ముందుకు రండి, ముందు వెలిగించి, ముందు వెలిగించి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారా నమోస్తుతే.
నమోస్తుతే.
శివో నామ రూపాభ్యాం యా దేవి తయో సంస్మరణాత్మం సాం సర్వదో జయమంగళం.
దేవి సర్వమంగళ మంత్రణాత్మం
సాధ్యం త్రివర్తి సంయుక్తం మన్నిన గృహాణమంగళం.
మయా త్రైలోక్య నిరావహం
భక్త్యా దేవం ప్రయచ్ఛామి పరమాత్మనే నాగిమాన్
నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమో.
జ్యోతిర్నమోస్తుతే. అన్న పూలు వేసి పూలు వేసి దీపదేవతాభ్యో నమః. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నమస్కారాన్ని సమర్పయామి. రాజరాజేశ్వర భగవానికి జై. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర.
ఆశీర్వదిస్తూ అభినందిస్తూ ముందుకు వెళ్ళాలనేటువంటిది ఒక విశేషమైనటువంటి అంశంగా భావిస్తూ ఉన్నాం. గౌరవ
తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ, దేవాదాయ ధర్మాదాయ శాఖ సంయుక్తంగా ప్రతి ఏటా ఈ కార్యక్రమ ప్రారంభోత్సవాన్ని ఈరోజు విచ్చేసిన శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, శాసనసభ్యులు శ్రీ ఆది శ్రీనివాస్ గారికి, ఉత్సవ కమిటీ సభ్యులకి, కమిటీ చైర్మన్లకి, ఇక్కడికి విచ్చేసిన అశేష భక్త జనవాహినికి, అలాగే ఇప్పుడు ఆరున్నర నుంచి మొదలు సాయంత్రం ఆరున్నర నుంచి మొదలుకొని రేపు ఉదయం ఆరున్నర వరకు పన్నెండు గంటల పాటు నిరంతర సాంస్కృతిక ఉత్సవాలలో పాల్గొనే కళాకారులందరికీ తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వాగతం పలుకు. ఓం నమః శివాయ. పార్లమెంటేరియన్గా, యంగ్ పార్లమెంటేరియన్గా, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమంలో ముందుండి నడిపించి పార్లమెంట్లో ఒక పులిలా గర్జించినటువంటి మంచి మనిషి, ఈ తెలంగాణ ప్రజల పట్ల, తెలంగాణ ఉద్యమం పట్ల, తెలంగాణ మట్టి పట్ల మమకారం కలిగినటువంటి మనిషి, యువ నాయకుడు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి మనందరి కరతాళధ్వనుల మధ్య స్వాగతం పలుకుదాం, శుభ స్వాగతం పలుకుదాం. అలాగే వేములవాడ శాసనసభ్యుడిగా తనదైన వాణిని వినిపిస్తున్నటువంటి మంచి మనిషి ఆది శ్రీనివాస్ గారు, ఆది శ్రీనివాస్ గారికి కూడా మనందరి కరతాళధ్వనుల మధ్య స్వాగతం పలుకుతూ ఇప్పుడు ఈ ప్రారంభోత్సవాన్ని జ్యోతి ప్రకాశనం చేసి ప్రారంభించినందుకు వారికి తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ పక్షాన, అలాగే దేవాదాయ ధర్మాదాయ పక్ష శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈవో గారు దే వినోద్ రెడ్డి గారి పక్షాన, అలాగే అఖిల్ మహాజన్ ఎస్పీ గారు, అలాగే కలెక్టర్ ఝా గారు, అలాగే మున్సిపల్ సిబ్బంది, ఇక్కడ దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించిన సిబ్బంది, ఆరోగ్య శాఖ సిబ్బంది అందరూ కూడా సమన్వయంగా పనిచేస్తూ ఈ రెండు రోజుల పాటు జరిగే అత్యంత అద్భుతమైన ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేస్తున్నారు. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఆది శ్రీనివాస్ గారు తమ శుభాకాంక్ష సందేశాన్ని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
భక్తజన మహాశయులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాము. ఈ ప్రాంత ప్రజల పక్షాన, ఈ ప్రాంత భక్తుల పక్షాన దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో నేటి నుండి మూడు రోజులు mahashivratri ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా గౌరవ బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు ఇప్పుడు మన మధ్యలో వచ్చి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన శ్రీ రాజరాజేశ్వర స్వామికి అమ్మవారికి పట్టు వస్త్రాలు కూడా సమర్పణ చేయడం, లోక కళ్యాణం జరగాలని, ఆ పరమేశ్వర ఆశీస్సులు అందరికీ అందాలని, ఈ ప్రభుత్వం చేపట్టే సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందాలని, ఈ ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ప్రజలకు ఆశీర్వాదం ముందుకు పోవాలని చెప్పండి. ఈ ప్రాంత ప్రజలకు సుమారు నాలుగు లక్షల మంది అటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణతో కలుపుకొని వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా గత రెండు మాసాల నుండి రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా వివిధ శాఖల అధికారుల సమన్వయంతోటి, ఆలయ ఈవో, సంబంధిత అధికారులు సిబ్బందితోటి, పెద్దల రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా సూచనల సలహాలతోటి వచ్చేటువంటి కూడా సర్వం సిద్ధం చేసి దేవాలయం ముస్తాబై భక్తుల రాకకు సిద్ధంగా ఉండడం, భక్తుల సంఖ్య స్వామివారిని దర్శించుకోవడానికి పెరుగుతూ ఉన్నది. పేదల పెన్నిదిగా కోరిన కోరికలు తీర్చు తండ్రి, నీ కోడెమొక్కును చెల్లిస్తామని అత్యంత ప్రీతి ప్రాప్తమైనటువంటి మొక్కు మన దేవాలయంలో ఉంది. కోడె మొక్కు ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా వేములవాడ రాజన్న ఆలయంలో ఉన్నటువంటి ఇంత విశిష్టత గల ఈ దేవాలయానికి, ఈ స్వామివారి సన్నిధిలోకి వేలాది లక్షలాది మంది ప్రజలు తరలి వస్తున్నారు. అందరూ కూడా కార్యక్రమం జరుగుతుంది. భక్తులకి జాగారం ఉండే సమయంలో చక్కటి భక్తి భావంతో, భక్తి భావం, భక్తి శ్రద్ధలతో ఉండేటువంటి కార్యక్రమాల్ని చేస్తూ ముందుకు పోతున్న సందర్భంలో వారికి కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు చేస్తూ, ఈ రెండు రోజులు కూడా ఏదైతే ఈ వేముల రాజన్న ఆలయకు వచ్చేటువంటి భక్తులకు ఈరోజు భక్తి భావాన్ని పెంపొందించడంతో పాటు వారి జాగ్రత్త సమయంలో కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చేపట్టేటువంటి.
హరికృష్ణ గారు, ఈవో గారు, ఉత్సవ కమిటీ సభ్యులు, మార్కెట్ చైర్మన్, ఇతర ప్రజాప్రతినిధులు, కళాకారులు, ప్రేక్షకులందరూ కూడా పేరు పేరున mahashivratri శుభాకాంక్షలు. ఈ mahashivratri పర్వదినాన ప్రభుత్వ పక్షాన అన్ని ఏర్పాట్లు, అటు భక్తి పారవశ్యానికి సంబంధించి భక్తి దేవాలయం ప్రాంగణం అంతా కూడా అన్ని రకాల సౌకర్యాలు కల్పించబడ్డాయి. నగరంలో కూడా అందరూ వచ్చే భక్తులు.